రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే వైజయంతి చాలా ఆయాసపడిపోతూ ఇబ్బంది పడిపోతూ ఉంటే అందరు కలిసి తీసుకొచ్చి అలా చైర్లో కూర్చోబెడతారు. ఇక అప్పుడే ఫ్యాన్ పెట్టి ఇలా చెమటలు తుడుస్తూ ఉంటుంది కౌశికి. అప్పుడు కొద్దిసేపు అయ్యాక రిలాక్స్ అవుతుంది. అప్పుడు వైజయంతి ఏం జరుగుతుంది అని అంటూ సీరియస్గా సుధాకర్ని అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే సుధాకర్ అలా చూస్తూ కంగారు పడిపోతూ ఉంటుంది. చెప్పండి ఏమవుతుంది ఇక్కడ, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, ఏమవుతుంది అబ్బు అని అడుగుతూ ఉంటే అప్పుడు ఎవరు ఏం చెప్పరు. అప్పుడు వైజయంతి అంటుంది, నీకు వాడికి సంబంధం ఏమిటి, అసలు ఏదో తప్పు చేస్తున్నారు, మీరేదో దాచిపెడుతున్నారు, చెప్పండి అని అంటూ వైజయంతి అనడంతో అప్పుడే సీరియస్గా టెన్షన్గా చూస్తూ ఉంటాడు టెన్షన్గా చూస్తూ ఉంటాడు సుధాకర్. నువ్వు అనుకున్నట్టు ఏమీ లేదు పిన్ని, నువ్వెందుకు కంగారు పడుతున్నావు, అలా ఏమీ అనుకోవద్దు అని కౌశికి అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే వైజయంతి అలా చూస్తూ ఉంటుంది. ఇక యువరాజ్ ఇంకా కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే వైజయంతి అలా సీరియస్గా చూస్తూ ఒట్టు వేయమని చెప్తుంది. ఇక నా చేతిలో ఒట్టు వేసి చెప్పండి మీరు ఏ తప్పు చేయలేదని అనేసరికి సుధాకర్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక యువరాజ్ చాలా సీరియస్గా ఒట్టు వేస్తాడా వేయడా అన్నట్టుగా అలా చూస్తూ ఉంటాడు. అప్పుడే ఇక సుధాకర్ తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, ఇక ఎలాగో తప్పు జరిగిపోయింది, ఇప్పుడు ఈ ప్రాణం కూడా పోగొట్టుకోవడం ఎందుకు అని అంటూ అబద్ధమే చెప్తాను, ఇంకా ఒట్టు వేస్తాను అని చెప్పి వైజయంతి చేతిలో ఒట్టు వేస్తాడు. ఒట్టు వేసి నేను ఏ తప్పు చేయలేదు అని చెప్తాడు. చెప్పేసరికి ఇక యువరాజ్కు చాలా కోపం వచ్చేసి వాళ్ళ నాన్నని చాలా కోపంగా చూస్తాడు. అప్పుడు వైజయంతి ఒట్టు వేసిన తర్వాత అక్కడ ఉన్న చిన్న మందు బాటిల్ తీసుకొని ఇలా చూపిస్తూ ఉంటుంది. ఈసారి మాత్రం అంతా వదిలేశాను, ఇప్పుడు మా ఇంకోసారి మాత్రం ఏదైనా తప్పు జరిగింది మాత్రం తెలిస్తే మాత్రం ఇది మొత్తం వదిలేసి చచ్చిపోతాను అని చెప్పేసి వైజయంతి బెదిరించేసి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాను. అప్పుడే యువరాజ్ చాలా సీరియస్గా వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చి కోపంగా ఇలా అంటూ ఉంటాడు, ఇంకొకసారి మా అమ్మకి ఏదన్నా అయిందంటే మాత్రం నేను ప్రాణాలతో ఉంచను వాళ్ళ నాన్నని కోపంగా అనేసి అలా వెళ్ళిపోతాడు. ఇక కౌశికి చాలా కంగారుగా, బాబాయ్ మీరేం బాధపడకండి అని చెప్పేసి అప్పుడు సుధాకర్ అక్కడ కూర్చొని చాలా బాధగా అలా చూస్తూ ఉంటాడు. అప్పుడు వైజయంతి ఇంకా అంతా గు వెళ్ళిపోవడంతో అదంతా గుర్తు తెచ్చుకొని బాధపడుతుంటే, మీరు బాధపడకండి బాబాయ్, జగదాత్రి కేదార్ ఇంట్లో ఉంటేనే కదా ఇవన్నీ సమస్యలు, ఎలాగైనా ఇంట్లో నుంచి పంపించేస్తాను అని చెప్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇక ఇక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోతారు. యువరాజ్ సోఫాలో కూర్చొని హ్యాపీగా ఫోన్లో గేమ్ ఆడుకుంటూ ఉంటారు. చాలా ఎంజాయ్ చేస్తూ ఆడుతుంటూ కనిపిస్తూ ఉంటారు. అలాగే కేదార్ జగదాత్రి ఇంటికి వచ్చేస్తారు. రాగానే ఇక ఇంట్లోకి వచ్చేస్తూ ఉంటారు. సడన్గా అక్కడ యువరాజ్ చూస్తారు సోఫాలో కూర్చొని గేమ్ ఆడుతూ ఉంటే ఇక వాళ్ళిద్దరూ అలా వస్తూ ఉంటారు. లోపలేమో నిషి వైజయంతి వాళ్ళతో చాలా సీరియస్గా మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళని ఈసారి మాత్రం ఇంట్లోకి రానివ్వకూడదు, వాళ్ళని ఇంట్లోకి అడుగు పెట్టనివ్వకూడదు, ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాలి అని అనుకుంటూ లోపల మాట్లాడుకుంటూ ఉంటారు. అంతలో యువరాజ్ చూసి చాలా కోపంగా దాత్రి కేదార్తో పద లోపలికి వెళ్దాం అని అనేసరికి యువరాజ్ వాళ్ళ లోపలికి వెళ్తుండగానే ఫాస్ట్గా వాళ్ళ దగ్గరికి వెళ్తారు. వెళ్ళి నవ్వుతూ ఇలా అడుగుతూ ఉంటాడు, ఏంటి అసలు ఏదో గాయాలైనట్టున్నాయి, ఎవరో గట్టిగా కొట్టినట్టున్నారు అని దాత్రి అంటుంది. ఏ నీకు ఏం తెలియనట్టు మాట్లాడద్దు యువరాజ్ అని అంటే, ఏ వాడికి దెబ్బలు తగిలితే నన్ను అంటావేంటి అని యువరాజ్ అంటాడు. అప్పుడు జగదాత్రి ఇలా అంటూ ఉంటుంది, చూడు నీకు అన్నీ తెలిసి చేసినవన్నీ చేసి ఇప్పుడు ఇక్కడ నటించాల్సిన అవసరం లేదు అని అనేసరికి ఎవడో బాగా గట్టిగానే కొట్టినట్టున్నాడు, ఇంకా మామూలుగా కాదు పగతో కొట్టినట్టుండు, అసలు ప్రాణాలకి ఎలాంటి ప్రమాదం లేదు కదా అని అంటూ ఇక యువరాజు నవ్వుతూ ఉంటాడు. చూడండి వాడు ఎంత గట్టిగా కొట్టాడు అంటే ఇంకొకసారి ప్రాణాలతో వస్తాడో లేకపోతే ఇదంతా మీకెందుకు, సరే వాడి జోలికి వెళ్ళకుండా ఇంకా దూరంగా వెళ్ళండి, బతకండి, అనవసరంగా ఎందుకు ప్రాణాలు మీకు తెచ్చుకుంటాను అనేసి యువరాజు అనేసరికి ఇంకప్పుడే దాత్రి ఏయ్ ఏం మాట్లాడుతున్నావురా ఇలా పీక పట్టుకొని గట్టిగా నొక్కేస్తూ ఉంటుంది. అప్పుడు యువరాజ్ అలా చూస్తూ ఉంటాడు. చంపుతా, ఏం కేదార్ని ఏమైనా అన్నారంటే చంపేస్తా ఈ దాత్రి అంటుంది. చేసిందంతా చేసి ఏమీ తెలియనట్టు నటిస్తున్నావా, అసలు ఎవరు చేశారు, ఎవరు చంపడానికి చూశారు, ఇవన్నీ నాకు తెలియదు అనుకుంటున్నావా అని జగదాత్రి ఆ కోపంగా అంటూ ఉంటే అప్పుడే అందరూ ఇక ఇంట్లో ఉంటారు కదా, ఇంట్లో వాళ్ళందరూ వచ్చేస్తారు. వచ్చి యువరాజ్ గట్టిగా దాత్రి చేయి మీద కొట్టి ఇలా నెట్టేస్తాడు. ఏంటి నా ఇంట్లో ఉండి నా పీక పట్టుకుంటావా అని అంటూ యువరాజ్ అంటాడు. ఇక అప్పుడు దాత్రి అంటుంది, ఏ నీ పీక కాకపోతే ఇంకొకరిది పట్టుకోమంటావు, చేసింది నువ్వే కదా అని అంటే ఏం మాట్లాడుతున్నావు, నా ఇంట్లో ఉంటూ నన్ను ఇలా రెచ్చగొట్టి మాట్లాడతావా, ఎంత ధైర్యమే నీకు అని యువరాజ్ అంటూ ఉంటాడు. అప్పుడు నిషి వైజయంతి అందరూ వస్తారు. ఇక నిషి ఇలా అంటూ ఉంటుంది, ఏంటే మా ఇంట్లో ఉంటూ నా అత్తారింట్లో ఉంటూ నా మొగుడి మీద చేయి చేసుకుంటావా, ఎంత ధైర్యమా నీకు అని తిడుతూ ఉంటుంది. ఇక అప్పుడే యువరాజు అలా చూస్తూ ఉంటాడు. ఇక నవ్వుకుంటూ ఉంటాడు. మళ్ళీ అందరూ వచ్చేసి వాళ్ళు తిడుతున్నారని చెప్పేసి వైజయంతి వచ్చి ఏంటి మళ్ళీ గొడవేంటి రచ్చేంటి అని అంటుంది. ఇక అప్పుడే కౌశికితో ఏందమ్మి మా ఇంట్లో నుంచి పంపించేసి ఏంటి గొడవ, నా కొడుకు మీద చేయి చేసుకుంటుందా అని అంటూ ఉంటే ఇక అప్పుడే అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు నిషి ఇలా అంటూ ఉంటుంది, చూడు నీకు ఇక్కడ ఉండాల్సిన రైట్స్ లేవు, నువ్వు వెళ్ళిపోయి ఇక్కడ నుంచి అని అంటూ అనేసరికి ఎవరు ఉండాలో ఎవరు పోవాలో నాకు తెలియదు అనుకుంటున్నావా, అసలు తప్పేదో రైట్ ఏదో తెలుసుకోలేని మూర్ఖురాలివి నువ్వు అని నిషిని అంటుంది. అలా అనేసరికి అప్పుడు నిషి అంటుంది, నన్నే అలా మాట్లాడతావా, నీకెంత ధైర్యమే, అసలు నువ్వు ఎందుకు ఇలా ఉంటున్నావు, ఇంట్లో నుంచి వెళ్ళిపో, సిగ్గులేదా నీకు అని నిషి అంటూ ఉంటే అప్పుడు దాత్రి అలా చూసి మంచి ఎవడోడో చెడ్డోడెవడో ఏది తెలియదు నీకు అని అంటూ దాత్రి అంటే, నువ్వు ఇంట్లో ఉండి మాకు నీతులు చెప్పాల్సిన అవసరం లేదు, నువ్వు మా ఇంట్లో ఉండి నా మొగుడు మీద చేతులు వేసుకున్నావు అని చెప్పి నా మొగుడికి సారీ చెప్పు అని అంటుంది. నేను సారీ చెప్పను అని అంటుంది. అని చెప్ ఎందుకు చెప్పావు, నా మొగుడి మీద చేయి చేసుకొని నేను కూడా సారీ చెప్పను అంటాను, అప్పుడు ఊరుకుంటావా అని చెప్పేసి అని అప్పుడే ఇక దాత్రి కోపంగా చూస్తూ ఉంటుంది. నిషి దగ్గరికి వెళ్ళి కేదార్ని మీద చేయి చేసుకోవడానికి చేయి ఎత్తుతుంది. అప్పుడే దాత్రి అలా చేయి పట్టుకొని సీరియస్గా ఇలా విసిరి కొట్టి ఇలా అంటూ ఉంటుంది, నా మొగుడి మీద చెయ్యి ఎత్తావంటే నేనేం చేస్తాను నాకు తెలియదంటే, ఏ నా మొగుడిని కొట్టొచ్చు, పీక పట్టుకోవచ్చు, నీ ఇంటి వారసుడని కూడా ఇలా పట్టించుకోకుండా నా మొగుని కొడతారు, నీ మొగుని మాత్రం చెయ్యెత్తనివ్వవా అని నిషి అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే వాళ్ళ బాబాయ్ ఇలా అంటూ ఉంటాడు, అసలు ఏంటి గొడవ, వీళ్ళ మీద కేసు పెడదాం అని అరేంజ్మెంట్ కేసు చేద్దాం, ఇంట్లో నుంచి పంపించేద్దాం అంటే పెట్టండి కేసు పెట్టండి, అది ఎట్టిపోతుందో ఎవరిని అరెస్ట్ చేస్తారో అదంతా తేలుతుంది అని దాత్రి అంటుంది. అప్పుడు యువరాజ్ టెన్షన్ పడుతూ వాళ్ళ నాన్న వైపు చూస్తూ ఉంటాడు. ఇక సుధాకర్ కూడా చాలా కంగారుగా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, పెట్టండి కేసు పెట్టండి అనేసరికి ఇక అప్పుడే చాలా కంగారుగా కోపంగా చూస్తూ ఉంటే ఇక అప్పుడు నిషి పైకి వెళ్తుంది. అందరు అలా చూస్తూ ఉంటారు. నిషి కంగారు దాత్రి కేదార్ బ్యాగులు తీసుకొచ్చి బయట తీసుకొచ్చేసి పొండి ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని తిడుతూ ఉంటుంది. ఇక అప్పుడే చాలా సీరియస్గా కౌశికి చూస్తూ ఉంటుంది. ఏంటమ్మి ఇంకా చూస్తున్నావేంటి, వాళ్ళని పొమ్మని చెప్పు అని అంటూ ఉంటే నిషి అంటుంది, ఏంటి వదిన ఇంకేం మాట్లాడవేంటి, ఇప్పుడే మన ఇంట్లో నుంచి పంపించేస్తావా లేదా అలాగే సపోర్ట్ చేస్తావా అని. అప్పుడే దాత్రి కౌశికితో ఇలా అంటుంది, చూడండి జగదాత్రి మీరు వెళ్ళిపోండి అని అంటూ ఉంటే ఒకసారి నాతో రండి వదిన అని అంటూ ఇక అక్కడి నుంచి కౌశికిని తీసుకొని వెళ్తుంది జగదాత్రి. ఇక కేదార్ కూడా వెళ్తాడు. అలా లోపలికి వెళ్ళేసరికి అందరూ నిలబడి ఆలోచిస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది జగదాత్రి, మీ తమ్ముడు మీ తమ్ముడు యువరాజ్ కేదార్ని కొట్టాడు, చంపడానికి ప్రయత్నం చేశాడు వదిన అని అంటే ఏం మాట్లాడుతున్నావు జగదాత్రి, నీ మాటలు వింటున్నావు కదా, నా నా ఇలా చేస్తావా అని సీరియస్గా తిట్టేస్తూ ఉంటుంది. అప్పుడు దాత్రి అంటుంది, చూడండి వదిన, మీ మీద ఒక్కరి మీద నమ్మకం ఉంది, మీరు మనిషిలాగా ఆలోచిస్తారని, ఇక వాళ్ళలాగా మూర్ఖంగా ప్రవర్తించరని, నా మాటను అర్థం చేసుకుంటారని నేను చెప్తున్నాను అని అంటే, లేదు జగదాత్రి నువ్వేం చెప్పినా నమ్మటానికి ఇక్కడ నేను ఖాళీగా కూర్చోలేను, అందరినీ నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటున్నారు, మీరు వెళ్ళిపోవాల్సిందే నీ కౌశికి అంటుంది. అలా అనంటూ నువ్వు తమ్ముడు తప్పు చేయడు, నా తమ్ముడిని మీరు అంతకు చేయాలని చూస్తే నేను కూడా ఊరుకోని అని కౌశికి అంటే అప్పుడే దాత్రి అంటుంది, చూడండి వదిన నేను కావాలని అలా నిందలు వేసేదాన్ని కాదని నీకు కూడా తెలుసు అని అంటే ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, చూడండి నేను సాక్ష్యంతో మాట్లాడుతున్నానంటే ఏమిటి సాక్ష్యం, నా తమ్ముడే అలా చేశాడని ఏంటి సాక్ష్యం అని అనేసరికి ఇక అప్పుడే సరే అని చెప్పేసి ఇక ఫోన్లో వీడియో కేదార్ బైక్ వెనకాలే యువరాజ్ ఫాలో అవుతూ వెళ్ళటం, అలాగే మాస్క్ వేసుకొని రాడ్ పట్టుకొని కారు నుంచి తీయటం అదంతా కూడా వీడియో చూసి కౌశికి కూడా షాక్ అయిపోతుంది. అప్పుడే దాత్రి ఇలా చూసి అంటూ ఉంటుంది, చూసారా వదిన ఎలా చేశాడో మీ తమ్ముడు అంటే వాడు అలా కనిపించటం చూసి వాడే చేశాడని ఏంటి నమ్మకం అని అంటూ కౌశికి అంటే, చూడండి వదిన ఇక మీరు ఇంత చూసా కూడా నమ్మకపోవడం అంటూ ఇంకా నీ తమ్ముడి మీద నిందపడకూడదంటూ మీరు ఆలోచిస్తున్నారు, కానీ ఇదే తీసుకెళ్ళి ఫోటో స్టేషన్లో పెడితే మొత్తం ఎంక్వైరీ చేసి చెప్తారు కదా, అలా చేయాలా అని మీరు ఇంత చేసిన తర్వాత కూడా మీ తమ్ముడు ఎందుకు అలా చేస్తున్నాడని కూడా మీకు తెలుసు కదా అంటే ఇంకా అప్పుడే కౌశికి ఏం మాట్లాడదు. కేదార్ ఇలా అంటాడు, వాడు నా తమ్ముడని ఒకే ఒక కారణంతో ఊరుకుంటున్నానక్క, లేదంటే ఏం చేశాను అని కేదార్ అంటే, నీకు తమ్ముడు కాదు, సాక్ష్యాలు లేని నువ్వు మాట్లాడకూడదు అని కేదార్ని అనేసరికి కేదార్ సైలెంట్ అయిపోతాడు. అప్పుడు దాత్రి ఇలా అంటూ ఉంటుంది, సరే నీకు నీకు మాత్రం తమ్ముడే కదా వదిన, నువ్వు ఆలోచించవచ్చు కదా నీ తమ్ముడి గురించి, అలా ఎలా చేస్తున్నాడు ఎలా ప్రవర్తిస్తున్నాడు అని నీకు తెలుసు కదా అని అంటూ దాత్రి అంటుంది. చూడండి మిమ్మల్ని ఇంట్లో నుంచి పంపించాలంటే మేమేం చేస్తామో మాకే తెలియదు అని అంటే, ఏం చేస్తావు జగదాత్రి అని కౌశికి అంటే, ఏం చేస్తాను వదిన, మీరే దగ్గరికి వెళ్తాను, పోలీస్ స్టేషన్కి వెళ్తాను, మొత్తం అంతా కంప్లీట్ చేస్తాను, ఇదంతా ఎవరు చేస్తున్నారు ఎందుకు చేస్తున్నారో మొత్తం బయట పడిపోతుంది అని అంటూ ఇంట్లో నుంచి మేము వెళ్తే ఇవన్నీ జరుగుతాయి, కానీ ఇక్కడ వెళ్ళకూడదు అని మీరు డిసైడ్ అయిపోతే మాత్రం మీ వెళ్ళి వాళ్ళతో చెప్పండి మేము ఇంట్లో నుంచి వెళ్ళమని, అలాగే ఆ బ్యాగులను కూడా తీసి చేతుల మీద మీరు లోపలికి పెట్టించండి అని దాత్రి అంటుంది. ఇక కౌశికి అలా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది దాత్రి, చూడండి వదిన, మీరు చెప్పకపోతే మాత్రం ఇవన్నీ మేము చేస్తామని చెప్తున్నాం, మా వేళ మేము వెళ్ళాల్సి వస్తుంది అని అనేసరికి, ఇక సరే మీ తమ్ముడు గురించి ఆలోచించి నిర్ణయం తీసుకుంటాను, మా గురించి మీరు ఆలోచిస్తారా మీ ఇష్టం అనేసరికి ఇక కౌశికి, నేను ఎవరి గురించి ఆలోచించట్లేదు, కేదార్ ప్రాణం మీకు వచ్చింది కాబట్టి ఆలోచిస్తున్నాను, సరే మీరు ఇక్కడే ఉండండి అని కౌశికి అనేసి వెళ్ళిపోతూ ఉంటే, మీరు ఒకటి గుర్తు పెట్టుకోండి వదిన, యువరాజుకి చెప్పండి ఇంకోసారి కేదార్ మీద ఇలా జరిగితే మాత్రం నేను ఊరుకోను అనేసరికి అప్పుడే కౌశిక్ కిందకి వెళ్తుంది. ఇక అప్పుడు వైజయంతి అలా చూసి ఇంతసేపు చాలా కోపంగా వెళ్ళారు, ఇప్పుడేమో కూల్గా వస్తున్నారేంటి అని వైజయంతి చూసి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అందరి కిందికి వచ్చేసరికి ఇక వాళ్ళ ముగ్గురిని చూసి నిషి అంటుంది, ఏంటి వదిన ఏం డిసైడ్ చేశారు, వాళ్ళని ఇంట్లో నుంచి పంపించేస్తున్నారు కదా అని అంటూ అనేసరికి, ఇక లేదు నిషి నువ్వు ఇక వెళ్ళి వాళ్ళ బ్యాగ్ తీసుకొచ్చి వెళ్ళి లోపలికి పెట్టు అని అనేసరికి లోపలికి తీసుకెళ్ళి వాళ్ళు ఏం చేశారేంటి, నేను ఎందుకు తీసుకురావాలి వాళ్ళ బ్యాగుల్ని అని అంటూ ఉంటే ఇక అప్పుడే.